Audio Jungle.
రైతు సంక్షేమ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైన రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను కూడా అందరికీ ఇవ్వకుండా కొర్రీలు పెట్టి రైతులను ఇబ్బంది పడుతున్నారు. అందరికీ అన్నం పెట్టే రైతుల విషయంలో ప్రభుత్వం ఈ విధమైన వైఖరిని అవలంబించడం సరైనది కాదు. పోకల వెంకటేశ్వర్లు సిపిఐ మండల కార్యదర్శి అసెంబ్లీ ఎన్నికల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని సిపిఐ మండల కార్యదర్శి పోకల వెంకటేశ్వర్లు అన్నారు. ఈరోజు గరిడేపల్లి మండలం గానుగబండ రైతు వేదిక వద్ద సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేసి అనంతరం ఏవో త్రివేణికి వినతి పత్రము సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరం అవుతున్న రైతులకు పెట్టుబడి సహాయంగా ఇస్తానన్న ఎకరాకు పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇంతవరకు అమలు చేయలేదని, రైతు భరోసా అమలు కోసం మంత్రులతో కమిటీలు వేసి చర్చలు మీద చర్చలు చేసి అధికారులతో కూడా చర్చలు చేసి ఈ పేరుతో సంవత్సరం కాలం జాప్యం చేసి ఆ తర్వాత ఈ మధ్య కాలంలో అమలు చేస్తామని మళ్లీ రైతులతో ఆశలు కల్పించి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగా లేనందున ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రస్తుతానికి రైతుల అకౌంట్లో పైసలు జమ చేస్తామని చెప్పి అది కూడా చేయకుండా కేవలం ఎకరాకు ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తూ వాటిని కూడా జమ చేయకుండా ఒక రైతు పైసలు జమ అయితే ఒకరికి జమ కావటం లేదని ఏదో ఒక కొర్రీలు పెట్టి నిలిపివేస్తున్నారని ఆయన అన్నారు.
భూమి ఎక్కువ ఉందనో లేకపోతే తక్కువ ఉందనో ఇంకోటనో ఇంకోటనో ఏదైతే రైతులకైతే ఆర్థిక సాయం చేయకుండా ఏదో ఒక కారణం చూపించి చేస్తారు తప్ప రైతులకు ఏ విధమైన సాయం చేయట్లేదు. ఈ ఈ విధంగా ఎట్లనే చేస్తే ఈ ప్రభుత్వం రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదు. రైతులు ఈ ప్రభుత్వం మీద తిరగబడే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.